అక్రమ అరెస్టులను We want, we want, we want అక్రమ అరెస్టులను అక్రమ हम एक है, हम एक है.
నిన్న జరిగినటువంటి కవిత ఎమ్మెల్సీ గారి అక్రమ అరెస్ట్ను తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ, మరి ఈ అరెస్టు వెనకాల మరి చోటేబాయ్ అయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, బడేబాయ్ అయినటువంటి రే ఒక ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పి మరి ఏం చెప్తే అది చేయటం అనేది ఆనవాయితీ అయింది. మరి కాంగ్రెస్ అనేది ఈ రాష్ట్రంలో బీజేపీతో కొమ్ముకై ఈ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుట్రలు కొత్త ఏం కాదు. ఈరోజు మేము ప్రజాకోర్టులో ఇద్దరి సంగతి ఏమిటిది అనేది ఖచ్చితంగా తెలుస్తాం. మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ అక్రమ కేసులు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి మరి కవితని అరెస్ట్ చేయడం అనేది ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడుతూ ఉన్నది. ఈరోజు ఏ తప్పులు చేసినా, ఎన్ని తప్పులు చేసినా మరి ఆ పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయితే తప్పులన్నీ మాఫీ అయ్యి వాళ్ళు పునీతులైపోతారు. ఈ ఈరోజు సి ఈడీ కానీ, IT కానీ, సిబిఐ కానీ వాళ్ళ జేబులో ఉన్నటువంటి ఈ చుట్టాలు వాటిని ప్రయోగించి ఈ రాష్ట్రంలో ఎవరైతే వాళ్ళ మాట వినరో వాళ్ళకి ఇవి ఉపయోగించి తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ప్రజాకోర్టులో ఖచ్చితంగా వీళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. మేము ఈ కవిత అరెస్టు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. మరి రాబోతున్నటువంటి సందర్భంలో మరి మోడీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భంలో మరి కవితను అరెస్ట్ చేయడం అనేది మరి సిగ్గుచేటు, సభ్య సమాజం సిగ్గుపడుతూ ఉన్నది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.